హాయ్ అండి, ఈరోజు వీడియోలో సూది దారం లేకుండా పువ్వులు మాల ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఈ మాల చాలా ఈజీగా తొందరగా పూర్తయిపోతుందండి. కరెంటు వైరు ఉంటుంది కదా, కరెంటు వైర్లో రాగి తీగ తీసుకుని ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఈ మాలని సులువుగా ఎక్కేస్తాయండి పువ్వులు, ఏవైనా సరే ఇలా గుచ్చేసుకోవచ్చు. ఈ మాల దేవుడి పటాలకి అలంకరించుకోవడానికి అప్పటికప్పుడు సులువుగా రెడీ చేసుకోవచ్చు. పని కూడా తొందరగా పూర్తవుతుంది. మన జడలో పెట్టుకోవడానికి కూడా ఈ పువ్వుల దండ ఏ విధంగా అయినా ఉపయోగించుకోవచ్చు. జడ చుట్టూతా కూడా పెట్టుకోవచ్చు. జడంతా కూడా అల్లేసుకుని పెట్టేసుకోవచ్చు. చాలా ఈజీగా తయారు చేసుకునే మాలండి. ఈ మాల అప్పటికప్పుడు రెడీ అయిపోతుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.